అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఇక్కడ దావీదు గారు దేవుణ్ణి అడుగుతున్నాడు, బ్రతిమలాడుకుంటున్నాడు. ఏమంటే, దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము. అంటే నా యందు శుద్ధ హృదయము లేదు. ఇప్పుడు ఎవరైనా శుద్ధ హృదయము వాళ్ళ యొద్ద ఉంటే గన మళ్ళీ నాకు శుద్ధ హృదయం కలుగజేయండి అని ఎందుకు అడుగుతారు? లేకపోతేనే కదా అడుగుతారు. అంటే నా హృదయం పాడైపోయింది, అంటే నా హృదయ ఆలోచనలు చెడ్డవి, బాగలేవు, నా తలంపులు బాగలేవు, నేను ఆలోచించే విధానం బాగాలేదు, నా హృదయము మీకు వ్యతిరేకంగా ఉంది, మీకు వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తుంది, నా హృదయము చెడిపోయింది, కాబట్టి నా హృదయము బాలేదు, కాబట్టి నాకు శుద్ధ హృదయము కలుగజేయండి. నా యందు శుద్ధ హృదయం మీరు కలగజేసినారంటే నా ఆలోచనలు, నా హృదయం అంతా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. లేకపోతే ఇలా చెత్త ఆలోచనలు నాకు వస్తాయి అని చెప్తున్నాడు అన్నమాట. అలాగే నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. అంటే నా అంతరంగంలో, నా హృదయ లోతుల్లో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించండి. స్థిరమైన మనస్సు అంటే నా మనసు పూర్తిగా మీపై నిలుపునట్లు నా మనస్సుని స్థిరముగా అలాగే ఉంచండి. స్థిరమైన మనస్సును నాలో పుట్టించండి. ఎందుకంటే నేను పాపం చేస్తున్నాను, దోషాలు చేస్తున్నాను అంటే నా పాపాలన్నిటికీ కూడా మీరు విముఖుడవు కమ్ము, నా దోషములన్నింటినీ కూడా తుడిచేయండి. నేను ఎన్నో రకాల పాపాలు చేశాను, మీకు వ్యతిరేకంగా జీవించాను, మిమ్మల్ని బాధించాను, కాబట్టి నా మనసు చెడిపోయింది, నా మనసు బాగాలేదు, నా మనసు పూర్తిగా చెడిపోయి మీకు వ్యతిరేకంగా ఉంది, అవిధేయంగా ఉంది. కాబట్టి అలా ఉండడం నాకు ఇష్టం లేదు. నన్ను నేను మార్చుకోవాలనుకుంటున్నాను. కానీ నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నాలో మార్పు ఏం రాదు. మీరు నాకు సహాయం చేస్తేనే నా జీవితం మారుతుంది. మీరు నాకు నా జీవితంలో కలగజేసుకుంటేనే నా జీవితం పూర్తిగా మారుతుంది. కాబట్టి దయచేసి ప్రభువా, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించండి. ఆ స్థిరమైన మనస్సు నాలో లేదు. నా మనస్సు చంచలమైపోయింది, నా మనస్సు కఠినమైపోయింది, నా మనస్సు కకావికలమైపోయింది. కాబట్టి తండ్రి, నాకు సహాయం చేయండి. నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించండి. Praise the Lord. పరిస్థితులను బట్టి, రకరకాల పరిస్థితులను బట్టి మన మనస్సు కఠినమైపోతూ ఉంటుంది, కకావికలమైపోతూ ఉంటుంది, స్థిరంగా ఉండదు. మనస్సు స్థిరంగా ఉండదు, ఎటెటో ఎగిరిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనకి మనసుకు ఏది మంచిది అనిపిస్తే అది చేస్తుంటాం పోయి. అది దేవునికి మంచిదా కాదా, దేవునికి నచ్చిందేదే కాదా, దేవునికి వ్యతిరేకమైందా కాదా అసలు ఆలోచించం, పరిగెత్తమే చేస్తాం. ఎందుకంటే నాకు మనసుకు నచ్చింది కాబట్టి నేను చేస్తా అంటాం. కరెక్టే, నీ మనసుకు నచ్చింది నువ్వు చేస్తావు, బాగానే ఉంది. కానీ దాని తర్వాత ఏం జరుగుతుందో నీకు తెలియదు కదా. తర్వాత ఏం జరుగుతుందో నీకు తెలియదు. నువ్వు అనుకుంటావు ఇదే కదా జరిగేది, ఏం కాదులే అని అనుకుంటావు. కానీ నీకు తెలియదు, నువ్వు ఊహించనిది ఏదో జరుగుతుంది, సమస్య వస్తుంది, అప్పుడు కూర్చొని బాధపడతావు, ఏడుస్తావు. అందుకే దేవుడు హృదయం గురించి ఏం చెప్పినాడు? నీ హృదయ ఆలోచనలు కేవలము చెడ్డవి, నీ హృదయ ఆలోచనలు మంచివి కాదు, చెడ్డవి. పుట్టుకతోనే నీ హృదయం చెడిపోయింది కాబట్టి నీ ఆలోచనలు మొత్తం అన్నీ కూడా కేవలం చెడ్డవే, దాంట్లో ఏముండదు. పనికిరాని ఆలోచనలే తప్ప పనికొచ్చే ఆలోచనలు ఏమీ నీకు రావు. ఎందుకంటే నీ హృదయము చెడిపోయింది. Praise the Lord. కాబట్టి దావీదు గారు ఇక్కడ అందుకే అడుగుతున్నాడు దేవుణ్ణి, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించండి ప్రభువా, నా హృదయ ఆలోచనలు అంతా చెడిపోయినాయి కాబట్టి మీరు నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టిస్తే అప్పుడు నేను సంతోషంగా ఉండగలుగుతాను, సమాధానంగా ఉండగలుగుతాను, మీతో సహవాసం చేయగలుగుతాను, మీతో హ్యాపీగానే ఉండగలుగుతాను, నాకు ప్రాబ్లం ఉండదు మళ్ళీ అయితే అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అందుకే మనకి చాలా సందర్భాల్లో మనం కూడా ఇలా మన హృదయం కఠినమైపోతూ ఉంటుంది, మారిపోతూ ఉంటుంది. చూడండి, దేవుని పైన మన హృదయాన్ని నిలుపుకొని ఉంటాం, దేవుని పైన మనం ఆనుకొని ఉంటాం, దేవుని పైనే అన్ని విషయాల్ని చేస్తూ ఉంటాం, దేవుని పైనే అన్ని విషయాలను కూడా తండ్రి నా వల్ల కాదు, ఇదో మీ పైన వేసేస్తాను ఈ విషయాలన్నింటినీ మీరు చూసుకోండి అని దృఢమైన విశ్వాసంతో అన్ని విషయాల్ని దేవునిపైనే వేసేస్తుంటాం. అలా ఉండే మనము, మన హృదయం చెడిపోయింది, మన హృదయాన్ని అపవాది నాశనం చేసి వ్యర్థమైన ఆలోచనల చేత నింపి దేవునికి దూరం చేయాలని చూస్తాడు. ఆ టైంలో, ఆ సమయంలో ఏమవుతుంది? కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దేవునికి దూరం అవుతా పోతాం. మనకేమనిపించదు, లేదు లేదు నేను కరెక్ట్గా దేవునికి బాగా కనెక్ట్ అయి ఉన్నా అనిపిస్తుంది అంతే. కనెక్ట్ అయి ఉండడం కాదు, ఒకసారి చెక్ చేసుకో, దేవుని ఎదుటికొచ్చి ఆయన రక్తంలో కడగబడి సరి చేసుకో, మార్చుకో. Praise the Lord. కాబట్టి దావీదు గారు చెప్తున్న రీతిగా మన హృదయం ఎలా ఉంది? కాబట్టి దావీదు గారు చెప్తున్న ప్రకారము నీ హృదయం ఎలా ఉంది? నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నీ తలంపులు ఎలా ఉన్నాయి? నీ మనస్సు ఎలా ఉంది? రండి, దేవుని దగ్గరికి రండి, ఆయన అడగండి, ప్రభా నాకు సహాయం చేయండి, ఇంతవరకు నేను చెడిపోయానయ్యా, నా హృదయం చెడిపోయిందయ్యా, నా మనసు చెడిపోయిందయ్యా, మీకు వ్యతిరేకంగా ఉన్నానయ్యా, మీకు అవిధేయమైన క్రియలు, ఆలోచనలు, తలాంతులు చేస్తున్నానయ్యా, ఇది నాకు వద్దు తండ్రి. మీరు ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నారు కాబట్టి నేను కూడా నన్ను నేను మార్చుకోవాలి, నాకు సహాయం చేయండి. నాలో కూడా, నా యందు కూడా శుద్ధ హృదయాన్ని కలుగజేయండి. నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించండి. మళ్ళీ నా మనసు మారడానికి వీలు లేదు, చంచలం అవడానికి వీలు లేదు. పూర్తిగా నా మనసు పూర్తిగా మీకు కనెక్ట్ అయిపోవాలి, మీ ఆలోచనల చేత పూర్తిగా నింపబడాలి, నాకు సహాయం చేయండి అని వచ్చి దేవుణ్ణి అడుగుదాం. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో అందరితో మీరు మాట్లాడారయ్యా, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయంలో అవును దేవా, నైనా మా యందు శుద్ధ హృదయం లేదయ్యా, కాబట్టి దయతో మా యందు శుద్ధ హృదయాన్ని కలుగజేయండి. మా అంతరంగములలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించండి. మా హృదయం చెడిపోయిందయ్యా, కాబట్టి దయతో మీ రక్తంతో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, శుద్ధీకరించి తండ్రి నాయన, మా అందరిలో కూడా స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించి మేము పూర్తిగా పూర్ణముగా మీ పైన ఆనుకొనుటకు సహాయం చేయమని, కృప చూపెట్టమని. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.